ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా చర్చనీయాంశంగా మారిన విషయం chandrababu naidu గారి ప్రభుత్వం చేసిన లక్ష కోట్ల అప్పు. ఈ విషయంపై సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. కొందరు దీన్ని ఆంధ్రప్రదేశ్ను శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ స్థాయికి తీసుకెళ్తున్నారని ఆరోపిస్తున్నారు. మరి నిజంగా పరిస్థితి అంత తీవ్రమైందా? ఈ ఆరోపణలో ఎంత నిజం ఉంది? తాజా ప్రభుత్వ గణాంకాల ప్రకారం చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల వ్యవధిలో నిజంగా అప్పులు తీసుకున్న సంగతి అంగీకరించాల్సిందే. అయితే ఈ అప్పులు ఎలా, ఎందుకు, ఎక్కడ ఖర్చయ్యాయి అనేది గమనించాల్సిన ముఖ్యమైన అంశం. ఎక్కడ ఖర్చయ్యాయి అని చూస్తే వైఎస్ఆర్ పెన్షన్ కానుక, అమ్మఒడి, విద్యా దీవెన వంటి పథకాల అమలుకు ఈ నిధులు ఉపయోగించినట్టు ప్రభుత్వం చెబుతోంది. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు, రోడ్డు విస్తరణలు, మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం ఖర్చయ్యాయని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పు చేయడం కొత్త విషయం కాదు. గత ప్రభుత్వాల కాలంలో అప్పులు తీసుకున్నారు. ఇవి సాధారణంగా అభివృద్ధికి అవసరమయ్యే నిధులుగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అప్పులు సరైన విధంగా ఉపయోగిస్తే అవి అభివృద్ధికి దోహదపడతాయి. అప్పును మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఉపయోగిస్తే భవిష్యత్తులో ఆదాయ వనరులు పెరుగుతాయి. అప్పును కేవలం పలానా ఖర్చులకు వాడితే అది భారం పెంచే అవకాశం ఉంది. చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకున్న అప్పు నిజమే, కానీ దీన్ని ఎక్కడ ఖర్చు చేశారో, ఎలాంటి ప్రయోజనం కలిగించగలదు అనే అంశాలను పరిశీలించాల్సిన అవసరం ఉంది. కేవలం అప్పులు తీసుకున్నారని విమర్శించడం సరైన దృక్పథం కాదు. అదేవిధంగా దీన్ని పూర్తిగా సమర్థించడం కూడా సమంజసం కాదు. ప్రజలు సత్వర ప్రయోజనాలను చూసే బదులు దీర్ఘకాలిక ప్రభావాలను అంచనా వేయడం మంచిది.